మాది గుడ్లూరు మండలం కొత్తపేట గ్రామం. జగన్ పరిపాలన నెంబర్ వన్ ఉంది. మన పింఛన్లు అందరూ సచివాలయం పోయి అన్నాలు లేకుండా మంచినీళ్ళు లేకుండా అవసరాలు పడ్డారు. నెంబర్ వన్ ఉంది జగన్ పార్టీ. జగనే రావాలి జబా. బాగా చేశారు, నెంబర్ వన్, ఇబ్బంది లేదు. ఎవరు ఏదనేది ఎదరి పార్టీ వాళ్ళు అంటారు, దానికి ఎదురే లేదు. నెంబర్ వన్ చేశాడు, ఇబ్బంది లేదు.
ఈసారి నేను చేస్తానంటున్నాడు చంద్రబాబు.
ఏం చేసేది? మునుపు చేసి కొరవ చేస్తాడు, మునుపు పద్నాలుగు చేశాడు, ఆ కొరవ చేస్తాడు, పంతొమ్మిది చేసి కొరవ. పవన్ కళ్యాణ్ అసలు సీట్లు అతను గెలవమను, ఆయన గెలవమను ముందు.
మరి ఈసారి నేనే గెలిచేది అంటున్నాడు కదా
ఆయన గెలవమను, ఆయన సీటు గెలుచుకోమను, ఒక్క సీటు కూడా రాదు.
పవన్ కళ్యాణ్. పిఠాపురం నుంచి స్టార్ట్ చేస్తా అంటున్నాడు.
ఆయన సీటే గెలవదు. కనపావు నేను రమ్మును, పందెం వేస్తా రమ్మును, ఎంతైనా వేస్తా రమ్మును.
ఎంత వేస్తా పందెం? ఎంత? మరి చెప్తున్నాడుగా, నేను గెలిచిపోయాను అంటున్నాడుగా.
ఏం లేదు, ఆయన సీటే గెలవదు, గెలవడు.
నేను గెలవడు.
అది
మరి ఈసారి ఎవరు కోరుకుంటున్నాను?
నేను జగన్ సీఎం కన్ఫర్మ్.
జగన్.
ఓకే.
షాయిర్ రే ఉండరా, షాయిర్ షాయిర్ కావాలి కావాలి జగనన్న సభకి, సిద్ధం సభకి.
ఎక్కడి నుంచి ఆగు, ఎక్కడికి వెళ్తున్నారు? జగనన్న సభకి. సభకి ఎందుకు?
ఎందుకంటే జగనన్న చూడడానికి
జగన్ చూడటానికి. ఫోన్లో చూడొచ్చు కదా,
రియల్ గా చూస్తే ఆ ఫీలే వేరు.
ఫీలే వేరు.
Die hard fans.
Die hard fan ఏమైనా చేశారా జగన్ గారు మీకు?
ఆ చేశాడు, ఎన్ని చేయ ఎన్ని చేయలేదన్నా. స్కూళ్ళు బాగా చేశాడు. ఇంతకుముందు స్కూళ్ళు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి? అది చాలదా మన మార్పు కోసం?
మరి ఏం చేయలేదని పవన్ కళ్యాణ్ చెప్తున్నారుగా.
వాళ్ళ మాటలు చెప్తుంటారు. కాకపోతే ఈసారి జగనే గెలుస్తాడు. నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై సీట్లు మళ్ళీ వస్తాయి. జగన్ అన్నే మళ్ళీ వస్తాడు.
యూత్ అందరూ పవన్ కళ్యాణ్కి వేస్తారంటున్నాడుగా.
పవన్ కళ్యాణ్ లేదు, తొక్కలేదు. జై జగన్ అంతే, జై జగన్.
చంద్రబాబు నేను గెలిచిపోయాడు అంటున్నాడుగా. మరి
వాళ్ళ మాటలు ఇక్కడ గెలిచే జగనే. నూట డెబ్బై సీట్లకి నూట డెబ్బై సీట్లు జగన్కే వస్తాయి, అంతే పక్క.
జగన్కే వస్తాయి. మరి సిద్ధమయ్యారా మీరు?
అయ్యా సిద్ధం జగన్ అన్న కోసం, మా భవిష్యత్తు కోసం.
ఎవరి కోసం? జగన్ అన్న కోసం. ఓకే, అదే ఫోటోలాపు జగన్. అండి మీ పేరు?
ఐశ్వర్య.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కావలి నుంచి వచ్చాం.
ఏం చదువుతున్నారు మీరు?
నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా.
Degree first year. Jagan ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది మీకు?
బానే అనిపిస్తుంది. బా
బాగుందా? మీకు ఏమైనా మేలు జరుగుతుందా?
జరుగుతుంది.
ఏం జరుగుతుంది?
ట్యాబ్లు ఇస్తున్నారు, టీవీలు పెట్టి చెప్తున్నారు క్లాసులో, అమ్మఒడి వేస్తున్నాడు, పొదుపు వాళ్ళకి మనీ ఇస్తున్నారు, పింఛన్లు ఇస్తున్నారు.
ఈ అమ్మఒడి వేస్తున్నారు, చాలా యూజ్ అయింది ట్యాబ్.
చాలా మేలే జరిగింది.
మరి ఈసారి జగనే కావాలనుకుంటారా లేదంటే ఇంకెవరైనా మారాలనుకుంటారా?
అందుకని మళ్ళీ మా జగన్ రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎవరు కావాలనుకుంటారు మీరు?
జగన్ కావాలి.
జగన్ కావాలి. మరి పవన్ కళ్యాణ్ వద్దా?
కావాలి.
పవన్ కళ్యాణ్
మాకు జగనే కావాలి, జగనే కావాలి.
అమ్మాయిలందరూ పవన్ కళ్యాణ్ చేస్తారంటారు.
వద్దొద్దు, మాకు జగనే కావాలి. మాకు జగన్ అన్న మళ్ళీ ట్యాబ్లు ఇవ్వాలి, మళ్ళీ అమ్మఒడి వేయాలని కోరుకుంటూ మళ్ళీ జగన్ రావాలని కోరుకుంటున్నాం. Thank you. పద పద.
కానీ.